Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. Pendyala గ్రామ దేవతలు ఆదిలక్ష్మి, చింతాలమ్మ, కుంటాలమ్మ తల్లి అమ్మవార్లకు చీరా సారె. నిడదవోలు మండలం Pendyala గ్రామ దేవతలు శ్రీ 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 ఆదిలక్ష్మి అమ్మవారికి, చింతాలమ్మ తల్లికి, కుంటాలమ్మ తల్లి అమ్మవార్లకు ఈరోజు ఆషాఢమాసం సందర్భంగా అమ్మవార్లకు చీర, సారె, పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, స్వీట్లు, పలు రకాల పిండి వంటలతో పాటు వడపప్పు, చలిమిడి పానకాలను సమర్పించారు. Pendyala గ్రామంలోని శివాలయం వద్ద నుంచి గ్రామ ముత్తైదువులు ఈ సారెను గ్రామ పురవీధుల మీదుగా మంగళ వాయిద్యాలతో అడుగడుగున అమ్మవారి పూనకాలతో ముందుకు సాగుతూ పెండ్యాలలోని చింతాలమ్మ అమ్మవారికి, కుంటాలమ్మ అమ్మవారికి, ఆదిలక్ష్మి అమ్మవారికి చీర సారె సమర్పించారు. అమ్మవార్లను దర్శించేందుకు భక్తులు వేలాదిగా తరలివచ్చారు. అమ్మవారిని దర్శించిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాల వితరణ చేశారు. Pendyala గ్రామంలో ఈ చీర సారే కార్యక్రమం తొలిసారి కావడంతో సుదూర ప్రాంతాల్లో స్థిరపడిన Pendyala గ్రామ ఆడపడుచులు ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు తరలివచ్చారు. Pendyala mega power star fans నిర్మించిన ఆదిలక్ష్మి అమ్మవారి ఆలయానికి చేరుకున్న ముత్తైదువులు అమ్మవారికి చీర సారి సమర్పించి అమ్మవారిని దర్శించి తరించారు. అమ్మవార్ల జాతరను మైమర్పించేలా సాగిన ఈ ఆషాఢం చీర సారే కార్యక్రమం చూపరులను విశేషంగా ఆకర్షించింది. ఈ సంవత్సరం నూతనంగా ప్రారంభించిన చీర సారే కార్యక్రమం ఇక నుంచి ప్రతి ఏటా నిర్వహిస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలియజేశారు.
మా అందరూ కూడా మా ఊళ్ళో కూడా అందరూ దండం పెట్టుకుంటామండి. చీర సారీ పెడతాకు వచ్చామండి. ఈ ఈ సంవత్సరమే జరుపుకుంటున్నామండి. ఇలాగ ప్రతి సంవత్సరం కూడా చేసుకుందామని అనుకుంటున్నామండి. ఆ తల్లి ఏం చేస్తుందో మా గ్రామ దేవత ఎప్పుడు ఇలాగే చేయించుకోవాలి, ఇలాగ చూడాలి. మమ్మల్ని అందరినీ కూడా, మా ఊరు ప్రజలందరినీ కూడా చూడాలండి.
నా పేరు నాగమణి అండి. Pendyala గ్రామంలో ఆదిలక్ష్మి తల్లి అండి. ఈ సంవత్సరమే జరుపుకుంటున్నామండి. ప్రతి వర్ణం కూడా కట్టడిగా ఉంటామండి. ఇక్కడ ఆనందంగా చేసుకుంటామండి. ప్రతి సంవత్సరం చేసుకోవాలని కోరుకుంటున్నామండి. చీరలు సార్లు అన్ని పట్టుకుని వచ్చామండి. ఏం కోరుకున్నా కోరికలు తీరుతుందండి. ఇక్కడ అందరూ కూడా కట్టడిగా ఉంటారండి. ప్రతి వర్ణం కూడాను అందరూ ఒక మాట మీద ఉంటామండి.